హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆసిఫాబాద్ కొమరం భీమ్ జిల్లాలో ఉన్నాము. అయితే ఇక్కడ మనకి ఏంటంటే మనం ఇలాంటి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఈ లోయను ఒకసారి గమనించండి. ఈ లోయల కోసం మనం అరకు, పాడేరు అలాంటి ప్రాంతాలకు వెళ్తాం. అసలు దీని డెప్త్ అనేది చాలా హెవీగా లోతుంది. మనం గమనించినట్టయితే అసలు చాలా హెవీ లోతు అండి. ఈ మన కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో కానీ ఆదిలాబాద్ జిల్లాలో కానీ మనం చూడొచ్చు. దాంతోపాటు ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి, అయినా కానీ ఇక్కడ సిగ్నల్స్ లేవండి. అసలు ఇక్కడ ఉన్న వాళ్ళు స్టూడెంట్స్ ఉంటారు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఉంటారు. వాళ్ళు కనీసం అంబులెన్స్కు కాల్ చేద్దామన్నా కానీ అసలు రావాలంటే ఈ రోడే బాగాలేదు. ఫస్ట్ ఒకసారి ఈ రోడ్డు చూడండి, ఈ రోడ్డు చూడండి, ఈ రోడ్డు చూసినట్టయితే ఈ రోడే బాగాలేదు, ఇందులో అంబులెన్స్ ఎట్లా వస్తుంది? ఏదైనా ప్రమాదం జరిగినా ఏది జరిగినా కానీ ఇక్కడికి కనీస సదుపాయాలు అనేవి చాలా కష్టం అండి. ఇక్కడ బ్రతుకుతున్న వాళ్ళు అసలు నిజంగా హ్యాండ్స్ అప్ అని చెప్పుకోవచ్చు. అది కాకుండా ఏంటంటే ఈ మంగి అనే ప్రాంతం నక్సలైట్లకు పెట్టింది పేరు ఒకప్పుడు. ఇప్పుడంటే అన్ని కనుమరుగైపోయాయి. ఒకప్పుడు పెట్టింది పేరు ఈ మంగి ప్రాంతం అంతా కూడా. అయితే కొంచెం ఈ రోడ్లు మార్చడానికి ఈ ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు, మనకు ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లా ఎమ్మెల్యే లేడీ ఉన్నారు. సో వాళ్ళు కొంచెం కనీస సదుపాయాలు కల్పించి కనీసం వీళ్ళకు ఈ రోడ్లు వేసి కొంచెం వాళ్ళను బాగా చూసుకుంటే కొంచెం బాగుంటుంది. ఏదో వీళ్ళు ఓట్లు అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడికి వచ్చి మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పడం కాదు. కనీసం వీళ్ళకు రోడ్లన్నీ వేపియాలి కదా, కనీస సదుపాయం ఇది. ఎందుకంటే ఇప్పుడు ఈ సమ్మర్ వచ్చింది, ఇదంతా కూడా గుట్ట ప్రాంతం. ఈ గుట్ట ప్రాంతంలో వీళ్ళకి కనీసం నీళ్లు దొరకవు. అదేవిధంగా చూసుకున్నట్టయితే వీళ్ళకి ఆసుపత్రులు కానీ ఏ దానికి వెళ్ళాలన్నా ఈ రోడ్ల పరిస్థితి, రోడ్లే బాగాలేంది, వాళ్ళు ఎలా వెళ్తారు? ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఉన్నారు, వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేలోపు కాన్పే అయిపోతుంది. మరీ అంత అధ్వానమైన పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నామంటే అసలు ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి. వచ్చిన ఫండ్స్ అన్ని ఎటు పోతున్నాయి, అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? కొంచెం ఇలాంటివి మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరి సపోర్ట్ కూడా తప్పకుండా ఉండాలి. ఈ ఇలాంటి వీడియోలు చూసినప్పుడైనా వీళ్ళకి సిగ్గచ్చి మారుతారని మనం అనుకుందాం.